అది అది ఎందుకంటే మా ఒక నిమిషం ఆగండి, మా వాళ్ళకి ఎందుకు భయం అంటే సార్, ఒకసారి ఇక్కడ సారు ఇక్కడ గొడవ జరిగి బాగున్నారు పెట్టాం కదా సార్, అప్పుడు డిఎస్పీ సార్ చెప్పి ఇక్కడ మా
నేను చెప్పేది వినండి, మీరు కూడా రిపోర్ట్ ఇచ్చారు కదా, నేను జెన్యున్ గా నేను విచారిస్తా వాటి మీద.
ఇచ్చాను సార్. సరే సరే సార్,
మీరు ప్రశాంతంగా ఇంటికి వెళ్ళండి. రేపు మార్నింగ్ పిలిచి మీరు రేపు కూడా అందరూ రావాల్సిందా, నువ్వు ఒక నలుగురు ఐదుగురు తీసుకురా, వాళ్ళని కూడా పిలిపిస్తా, మాట్లాడతా.
సరే.
అలేఖ్యమ్మ, ఈమె శిల్పమ్మ, రితిక
వాళ్ళ ఇంటికాడ జాగ్రత్త కాలనీలోనా?
వాళ్ళే సార్ కొట్టింది.
నువ్వు పిలిస్తే నువ్వు వెళ్ళావు అక్కడికి?
నన్ను వెళ్ళకపోయినా కావాలని బలవంతంగా లాక్కెళ్ళింది సార్ శిల్పమ్మ.
ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి
ఈ చెక్ పోస్ట్ కానించి లాక్కెళ్ళింది సార్. చెక్ పోస్ట్ కానించి లాక్కెళ్ళి కొట్టింది సార్.
ఏంటేమన్నా ఆటోలో పెట్టారు?
ఆటోనే లాక్కెళ్ళింది సార్. నేను రానంటే నేను రానంటే రానన్నా కూడా కావాలని చేయి పట్టుకుని లాక్కెళ్ళి అక్కడికి వెళ్ళి వాళ్ళకు అప్పచెప్పి చూడండి సార్, బట్టలు లేకుండా ఇది న్యాయం సార్.
ఇగో
ఈ అమ్మాయి
ఆటోలోనే
రిపోర్ట్ ఇచ్చారా?
టాప్ కూడా ఆడే ఉంది సార్.
పోయేటప్పుడు అమ్మా
రిపోర్ట్ ఇచ్చారా?
ఇచ్చాను సార్,
ఆ ఇచ్చారు సార్.
అమ్మాయి
ఆ రిపోర్ట్ ఇస్తే
రిపోర్ట్
ఆటోలో పోయేటప్పుడు నేను
ఇచ్చాను సార్.
ఇగో
జీపీఎస్కి వెళ్తున్నా, అప్పుడు నువ్వు చెప్పొచ్చు కదా.
వాళ్ళదే తప్పు సార్, నా తప్పు లేదు సార్.
ఇప్పుడు ఇగో ఒకటినమ్మా,
కాళ్ళు పట్టుకుంటా
ఉండమ్మాయి, నేను చెప్పేది సార్, నేను
ఇగో నాకు రెండు వేల పదకొండు నుంచి తెలుసు, నేను మాట్లాడతా, మీరు రిపోర్ట్ ఇవ్వండి ఫస్ట్.
ఇచ్చేసాను.
ఇచ్చాను సార్.
సార్.
మీరు ప్రశాంతంగా ఇంటికి వెళ్ళండి.
ఇస్తే ఇప్పుడు గొడవ జరిగింది ఏంటంటే క్లారిటీ ఇస్తున్నా అవునండి సార్. ఇప్పుడు మేము ఇచ్చాం సార్. ఇచ్చిన తర్వాత వాళ్ళు పిలిపించి సార్ మందలు ఇచ్చండి అని సార్ వాళ్ళతో చెప్తాం. సార్ వాళ్ళతో చెప్తే వాళ్ళు వేణు సార్ ఎవరో వెళ్ళి తీసుకొచ్చారు. వాళ్ళు రెండు ఆటోలకు వచ్చారు. వచ్చిన తర్వాత రివర్స్ మా మీద కేసు పెడుతున్నారు సార్ వాళ్ళు.
ఇగో దాని మీద
ఆ ముత్తుకూరులో ఏడో ముత్తుకూరులో జరిగిందంట. నిన్న అసలు నేను ఊర్లోనే లేను సార్, సూళ్లూరుపేటలో ఉన్నా నేను.
అవును సార్.
నేను పోయి అంటే ముత్తుకూరులో కొట్టా అని చెప్పి కేసు.
కాసేపు ఆగమనండి మిగతా వాళ్ళందరూ.
ఆమె కావాలని పిలిపించి కొట్టి ఆటో ఎక్కించింది సార్. ఆటో ఎక్కించిన తర్వాత అలేఖ్యమ్మ దగ్గరికి వెళ్ళి తీసి
మీరు వెళ్ళండి అమ్మా, అందరూ పంపించు.
పెద్దోళ్ళు రాండి మీరందరూ వెళ్ళండి.
మీరంతా వెనక్కి పోవాలి, నలుగురు ఐదుగురితో నేను మాట్లాడతా.
ఈ అమ్మాయి ఈ అమ్మాయికి ఫోన్ చేసి డబ్బులు ఇస్తానని చెప్పి ఫోన్ చేసిందంట సార్ శిల్ప అనే ఆవిడ.
శిల్ప చేసింది సార్. నాకు డబ్బులు వద్దు ఏమొద్దు, నేను మీ కాడికి రానని నేను అన్నాను సార్. అన్నా కూడా లేదు లేదు కొంచెం పని ఉంది రా అంటే అసలు నేను రానంటే రానని నేను చెప్పాను సార్. అది పనిగా నేను చెక్ పోస్ట్ కాడ కావాలని
మీరు వెళ్ళండి అమ్మా, అందరూ పంపించు. మీరంతా వెనక్కి పోవాలి, నలుగురు ఐదుగురితో నేను మాట్లాడతా.
ఈ అమ్మాయి ఈ అమ్మాయికి ఫోన్ చేసి డబ్బులు ఇస్తానని చెప్పి ఫోన్ చేసిందంట సార్ శిల్ప అనే ఆవిడ.
శిల్ప చేసింది సార్. నాకు డబ్బులు వద్దు ఏమొద్దు, నేను మీ కాడికి రానని నేను అన్నాను సార్. అన్నా కూడా లేదు లేదు కొంచెం పని ఉంది రా అంటే అసలు నేను రానంటే రానని నేను చెప్పాను సార్. అది పనిగా నేను చెక్ పోస్ట్ కాడ కావాలని.
ఉండండి.